నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ భారీగా పెరిగిందని ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈసారి విశేషంగా చెప్పుకోదగ్గ మ్యాటర్ ఏంటి అంటే పురుషుల కన్నా కూడా మహిళల ఓటింగ్ శాతం ఎక్కువగా ఉందని అయితే తెలుస్తోంది. మరి మహిళల ఓటింగ్ శాతం పెరగడాన్ని ఎలా చూడొచ్చు? అయితే కూటమి ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు మహిళలను అట్రాక్ట్ చేశాయా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెరగడమే ఒక ఘనత అనుకుంటే దానికి తోడు మహిళల పర్సంటేజ్ ఇంకా ఎక్కువగా ఉంది అని అయితే తెలుస్తోంది. సో ఎందుకని మహిళలు అంత అట్రాక్ట్ అయ్యారు, దేనికి అట్రాక్ట్ అయ్యారంటారు? వాళ్ళు ఏ రకంగా ఆలోచించి ఓటు వేయడానికి వచ్చారంటారు? పర్సంటేజ్ పెరగడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా శుభ సూచకం. ఎందుకంటే ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు. అలాగే ఈరోజు రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆ ముఖ్యమంత్రి విజయానికి ఈ ఆంధ్రప్రదేశ్ స్త్రీలు, మహిళలందరూ కూడా వాళ్ళు హెల్ప్ చేసినట్టే మనం చెప్పుకోవాలి. ఎందుకు వీళ్ళు వచ్చారు? మొట్టమొదటి వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకోవాలనుకున్నారు. అంటే ఒక అవగాహన వాళ్ళకు వచ్చింది. అది మనం మొదటి మొట్టమొదటిగా ఏదో ఆశించి రావడం తర్వాత విషయం. ఏది ఆశించకుండా వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకున్నారు మహిళలందరూ అనేది ఒక విషయం. సో దానికి వాళ్ళని అభినందించాలి. రెండోది, మీరు చెప్పినట్టుగా సూపర్ సిక్స్ అని ఏదైతే మీరు చెప్తున్నారో అందులో ఈసారి ఆయన ఏమిచ్చారంటే, Chandrababu నాయుడు కూటమి వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకటి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అండి, ఉచితం. తర్వాత బస్సు ఉచిత ప్రయాణం, తర్వాత తల్లికి వందనం కార్యక్రమం కింద ప్రతి మహిళకి అంటే బిడ్డలకి పదిహేను వేలు చొప్పున ఇస్తారు ఎంతమంది ఉన్నా. తర్వాత ఏమో పద్దెనిమిది వందలు ఒక మహిళకి. ఇట్లా ఈ నాలుగు కూడా ప్రజల్ని చాలా అంటే మహిళల్ని చాలా ఆకర్షించాయి ఇవి. అంటే అవి చాలా ముఖ్యమైనవి కూడా. ఇప్పుడు వాళ్ళకి సాధికారత అనేది రావాలి అంటే ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుని ఉండాలి. ఆ విధంగా చూసుకుంటే ఈ నాలుగు పథకాలు వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. అయితే జగన్మోహన్ రెడ్డి చేయలేదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే పదిహేను వేలే ఇచ్చేవారు ఆయన. దాన్ని ఇప్పుడు పదిహేడు వేలు చేశారు కాబట్టి పదిహేడు వేలు చేసినా కూడా ఒకళ్ళకే ఒక బిడ్డకే చదువుకు వాళ్ళు ఇస్తున్నారు. అంటే రెండో బిడ్డ చదువుకోక్కర్లేదా? ఇది మహిళల్లో వచ్చిన ప్రశ్న అన్నమాట. తర్వాత ఉచిత బస్సు ప్రయాణం. ఇప్పుడు భర్త మీద ఆధారపడకుండా మేము ప్రయాణం చేయొచ్చు, తల్లిగారి ఊరు వెళ్ళాలంటే హ్యాపీగా వాళ్ళు ఫ్రీగా వెళ్ళొచ్చు. సో ఇట్లా వాళ్ళకి అన్నీ కూడా కలిసి వచ్చేలాగా ఉన్నాయి. వీటన్నిటికంటే మించింది ఏంటంటే అసలు ఈ మహిళా ఓట్లు అనేవి ఎవరికి లాభం తీసుకొస్తాయి? ఖచ్చితంగా ఇది తెలుగుదేశం కూటమికే లాభం తీసుకొచ్చే విధంగా ఉన్నాయి. ఎందుకంటే నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల ఐదు వందల డెబ్భై ఐదు ఓట్లు పడ్డాయి. సో ఇది డెఫినెట్గా కూటమికే చాలా మంచి చేస్తాయి ఇవి.
ఎందుకంటే మహిళల శక్తి అనేది చిన్నది కాదు. మహిళలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఒక ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా, ఒక ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నా స్త్రీ చేతుల్లో ఉంటుంది. అందుకు తార్కాణమే ఈ ఓటింగ్ అని మనం చెప్పుకోవాలి. సో ఇది జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు, ఈ మహిళా శక్తి నేను ఇచ్చిన పథకాల వల్ల నా పథకాలకు ఆకర్షితులై వాళ్ళు వచ్చి ఓటు వేశారు, సాయంకాలం వచ్చి వేశారు కాబట్టి ఇదంతా నాకే అనుకుంటున్నారు. కానీ స్త్రీలు ఏమంటున్నారంటే, మహిళలు నువ్వు ఒక చేత్తో ఇస్తున్నావు, ఇంకో చేత్తో సాయంకాలం అయ్యేసరికి మందు నీ జే బ్రాండ్స్ తీసుకొచ్చి మా పుస్తలు కూడా తాకట్టు పెట్టే స్టేజ్కి నువ్వు తీసుకెళ్ళావు కాబట్టి నిన్ను నమ్మము అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు అలాగే చాలామంది అదే చెప్పారు. సో ఆ రకంగా వాళ్ళు తీసుకుని, సో ఈయన తెలుగుదేశం కూటమి ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ కావచ్చు, మిగిలిన పథకాలు వాళ్ళకి ఆకర్షించి వాళ్ళు వచ్చి ఓటు వేయడం అయితే జరిగింది.
అంటే టీడీపీ ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టిందో ఆ పథకాల కన్నా కూడా వైసీపీ పాలనలో ప్రజలు అంటే ముఖ్యంగా లేడీస్ విసిగిపోయి ఈ మద్యపాన నిషేధం ఏదైతే ఉందో అది అమలు చేయకపోవడం కావచ్చు, అలాగే అమ్మ ఒడి పథకం తీసుకొచ్చి దానిలో తగ్గించి ఇవ్వటం, అంటే బిడ్డలందరికీ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉన్న దాంట్లోనే కోత పెట్టి ఇవ్వడం, ఇలాంటివన్నిటితో కూడా వాళ్ళు విసిగిపోయారు. ఆ విసిగిన నేపథ్యంలోనే ఈ ఓటింగ్ పర్సంటేజ్ మహిళలది పెరిగింది అన్న వార్తలు అయితే కూడా వస్తున్నాయి మేడం. అది ఎంతవరకు నిజమంటారు?
మీరు చెప్పినట్టుగా అమ్మఒడి ముందు మైనస్ అండి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉండే తల్లులకి ఒక పిల్లాడికి ఇస్తా అంటే ఇంకో పిల్ల పిల్లాడినో చదివించొద్దనా? ఏదైనా ఒక పథకం ప్రవేశపెడితే అందరికీ సంతృప్తినివ్వాలి. ఎందుకంటే ఒక బిడ్డకి ఇచ్చి అందులో కూడా పదిహేను వేలలో రెండు వేలు వాళ్ళు మళ్ళీ బడి కోసం తీసుకుని, బడి కోసం తీసుకోవటం ఏంటండి, ఇచ్చేది పూర్తిగా ఇవ్వాలి కదా. అంటే ఒక బిడ్డ మీద రెండు వేలు అంటే ఎంతమంది మొత్తం జనాభా ఉంటారంటే పిల్లలు ఎంతమంది ఉంటారు, అన్ని రెళ్ళు. అది మళ్ళీ ఎవరికి వెళ్తుంది, ఎవరి ఖజానాలోకి వెళ్తుంది, లేకపోతే ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? ఈ ప్రశ్నలన్నీ ఉదయిస్తాయి. మీరు చెప్పినట్టుగా అదొకటి. మద్యపాన నిషేధం ఇంకా పెద్ద విషయం. ఆయన ఏం చెప్పారు చూసారా, ఎక్కడ ఒక మంత్రి కానీ ఒక సలహాదారు కానీ ఆఖరికి ముఖ్యమంత్రి కానీ మద్యపాన నిషేధం అన్న పదం మీద ఎవరూ సమాధానం ఇవ్వలేదు, అసలు ఆ ప్రశ్న లేవనెత్తలేదు. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారు, మేము మద్యపాన నిషేధం చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ ముందుకు రాను, లేదు మీరు నిలదీయండి అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, మేము దఫాల వారీగా తగ్గించుకుంటూ వస్తామని చెప్పాము, మేమేమో రేట్లు పెంచాము, రేట్లు పెంచడం వల్ల తాగేవాళ్ళు తగ్గుతారు. అలా ఎలా తగ్గుతారు? ఇప్పుడు మందులు రేట్లు పెంచేసారు వేసుకోవటం మానేస్తున్నారా? మామూలుగా మీకు ట్యాబ్లెట్ అవసరం అండి, మానేస్తామా? మానేయం కదా. ఇవాళ హాస్పిటల్స్ దోచేస్తున్నాయి, దోచేస్తున్న మనిషి బతకడం కోసం వెళ్తున్నాడు కదా. అలాగే ఈ మత్తు పానీయానికి అలవాటు పడ్డవాడు వాడు వదిలేస్తాడు దాన్ని. భార్యను కొట్టి, లేకపోతే భార్య చేతిలో ఉండే డబ్బులు లాక్కుంటాడు, లేకపోతే పుస్తెలు తెంపుతాడు, లేదు మంగళసూత్రాలు తాకట్టు పెడతాడు, ఏమైనా చేస్తాడు. విచక్షణాధికారం కోల్పోతాడండి. విచక్షణ లేకుండా భార్యను కొట్టడం చేస్తాడు, తిట్టడం చేస్తాడు, లాక్కుని వెళ్ళిపోయి తాగుతాడు.
ఇంకో విషయం అండి, మహిళల ఓటింగ్ శాతం పెరగడానికి రీజన్ అంటే ఆయన చెల్లెలు షర్మిల గారు బయటకు వచ్చేసి ఆయన చేసిన తప్పులన్నీ ఎత్తి చూపడం కావచ్చు, అంటే సొంత చెల్లికి ఇంపార్టెన్స్ ఇవ్వనోడు మనకేమి ఇస్తాడు అన్న ఆలోచన కూడా వాళ్ళల్లో కలిగింది, అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు అంటున్నారు.
అది కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు నాకు అంటాడు. కాదండి, ప్రతి వాళ్ళని నా అక్క చెల్లెమ్మలు అంటాడు. సొంత చెల్లెల్ని బయటికి పంపించేసి ఇది ఎక్కడైనా ఉంటుందా? నువ్వు సొంత చెల్లెళ్ళని సొంత తల్లిని చూసుకోలేని వాడి ఊళ్ళో వాళ్ళని ఏం ఉద్ధరిస్తావని వాళ్ళు అడుగుతున్నారు. సో ఇవన్నీ కలిపి అంటే ఇటు కుటుంబం ఏకాకిగా అయిపోవడం, తర్వాత చెప్పిన విధంగా పథకాలు అమలు చేయకపోవటం, తర్వాత ఇంతమంది స్త్రీలందరూ కూడా వాళ్ళు ఉవ్వెత్తున బయటకు వచ్చి ఈరోజు వేసిన ఓటు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే వేసుంటారు, సందేహం లేదు. కూటమికే విజయం తథ్యం అనేది ప్రజల ఉవాచ. మనం జూన్ నాలుగు వరకు వేచి చూద్దాం ఏమవుతుందో.